శ్రీమాత్రే నమః. అనామికా శాంతిద ప్రోక్త మజమాయుష్కరీ భవేత్ అంగుష్ట పృపిధ ప్రోక్త తర్జనీ మోక్షదాయిని.
జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజున వటసావిత్రి వ్రతాన్ని సౌభాగ్యం కోసం నిర్వహించడం జరుగుతుంది. యమధర్మరాజు బారి నుంచి భర్త ప్రాణాలను కాపాడుకున్నటువంటి సావిత్రిని భక్తిపూర్వకంగా కొలవడమే ఈ సౌభాగ్య వ్రతం. జ్యేష్ఠ అమావాస్య రోజున సావిత్రి సత్యవంతుల యొక్క కథను విన్నవారికి అఖండమైనటువంటి సౌభాగ్యం కలుగుతుందని చెబుతోంది ఈ యొక్క వ్రతం. వటవృక్షం అంటే మర్రి చెట్టు. భారతీయుల జాతి వృక్షం మర్రి చెట్టును త్రిమూర్తుల సంయుక్త స్వరూపంగా భావిస్తారు. మర్రి చెట్టు వేళ్ళు బ్రహ్మకు, కాండం విష్ణువుకు, కొమ్మలు శివునికి నివాస స్థానాలుగా చెబుతూ ఉంటారు. తన భర్త అయినటువంటి సత్యవంతుడు చనిపోయినప్పుడు సావిత్రి పవిత్రమైనటువంటి వటవృక్షాన్ని అంటే మర్రి చెట్టుని పూజించి యమధర్మరాజు నుంచి తన భర్త ప్రాణాలను తిరిగి తెచ్చుకుందని పురాణ కథనం. అందుకే సావిత్రి పతిభక్తికి విజయానికి గుర్తుగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వ్రతాన్ని ఆచరించకపోయినా సౌభాగ్య ప్రదాయనైనటువంటి వట సావిత్రి వ్రతపు కథను భక్తితో విన్నంత మాత్రాన పతికి క్షేమం కలుగుతుందంటారు. అశ్వపతి మాళవీ దంపతుల కుమార్తె సావిత్రి. సావిత్రి యుక్త వయస్సులో ఉన్నటువంటి సమయంలో నీకిష్టమైనటువంటి రాజకుమారుని వరించమని తల్లిదండ్రులు అనుమతినిస్తారు. రాజ్యం శత్రువుల పాలు కావడంతో అరణ్యంలో ఆశ్రయాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తున్న జోమత్సేనుడి తనయుడైనటువంటి సత్యవంతుడిని వివాహమాడతానని తల్లిదండ్రులకు తెలుపుతుంది సావిత్రి. ఆ సమయంలో అక్కడికి వచ్చినటువంటి నారద మహాముని సత్యవంతుడి యొక్క ఆయుష్ మరొక సంవత్సరం మాత్రమేనని విన్నవిస్తాడు. సావిత్రి పట్టుదలతో సత్యవంతుడితోనే వివాహం జరిపించాలని మొండి పట్టుబడుతుంది. సావిత్రి యొక్క పట్టుదల వల్ల సత్యవంతుడితోనే వివాహం చేస్తారు ఆమె యొక్క పెద్దలు. మెట్టినింట చేరి భర్త అత్తమామలకు సేవ చేస్తూ ఉంటుంది. సత్యవంతుడు ఒకసారి యజ్ఞ సమిధల కోసం, పుష్పాల కోసం అడవి బాట పడతాడు. సావిత్రి భర్త వెంట అతనితో అనుగమిస్తూ వెళ్తుంది. సమిధలు కోసి చెట్టు దిగినటువంటి సత్యవంతుడు తలభారంతో సావిత్రి ఒడిలో తలపెట్టుకుని పడుకుంటాడు. నారదుడు చెప్పినటువంటి సమయం ఆసన్నమైందని గుర్తించినటువంటి సావిత్రి అప్రమత్తంగా ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత యముడు తన దూతలతో వచ్చి సత్యవంతుడికి యమపాసం వేసి తన వెంట తీసుకుపోవడం ప్రారంభిస్తాడు. సావిత్రి కూడా తన భర్తను అనుసరిస్తూ వెళ్ళడం మొదలు పెడుతుంది. యముడు వారించినప్పటికీ తన భర్త వెంటే తనకు మార్గమని చెప్పి వెళ్తుండడంతో ఆమె పతిభక్తిని మెచ్చినటువంటి యముడు సావిత్రిని వరం కోరుకోమంటాడు. తన మామగారైనటువంటి ధూమత్సేనుడికి దృష్టి దోషం, అంటే కళ్ళు లేదు కాబట్టి ఆ కళ్ళని ప్రసాదించండి, దృష్టిని ప్రసాదించండి స్వామి అని అడుగుతుంది మొదటి వరంగా. యముడు దానికి ఆనందించి అట్లాగే వరాన్ని ఇస్తాడు. అయినా కూడా సావిత్రి వెంట వస్తూ ఉండడంతో యముడు మరో వరాన్ని కోరుకోమంటాడు. మామగారు పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని కూడా ప్రసాదించమని కోరుకుంటుంది. యముడు ఆ వరాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఆ తరువాత కూడా సావిత్రి యమధర్మరాజు వెంట వస్తూ ఉండడంతో ఆమె పతిభక్తికి మెచ్చి మూడో వరం కూడా కోరుకోమంటాడు యమధర్మరాజు. నేను పుత్రులకు తల్లినయ్యేటట్లు వరాన్ని ప్రసాదించండి అని కోరుకుంటుంది సావిత్రి. యముడు సావిత్రి యొక్క పతిభక్తికి మెచ్చుకుని ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. స్వామి, వరం ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నా భర్తను బ్రతికించండి అని అడుగుతుంది యమధర్మరాజుని సావిత్రి. అదేమిటి, నేను ఇచ్చినటువంటి వరం ఏమిటి, నువ్వు అడుగుతున్నదేమిటి అని ప్రశ్నిస్తాడు యమధర్మరాజు. స్వామి, నేను పుత్రులకి తల్లినవ్వాలి అంటే ముందు నా భర్త ఉండాలి కాబట్టి నాకు భర్తను ప్రసాదించండి అని భక్తితో మొక్కుకుంటుంది యమధర్మరాజుని. సావిత్రి యొక్క పతిభక్తికి మెచ్చి అదేవిధంగా కటాక్షిస్తాడు యమధర్మరాజు. సావిత్రి అడవిలో వటవృక్షం కింద ఉన్న భర్త శరీరం వద్దకు చేరి నమస్కారం చేయగానే భర్త లేచి కూర్చుంటాడు. వటవృక్షానికి ఇద్దరు పూజ చేసి భర్తతో సహా రాజ్యానికి చేరుతారు. ఇది వట సావిత్రి వ్రత కథ. మర్రి చెట్టుకు దారం చుడుతూ నమో వైశ్వంతాయ అనేటువంటి మంత్రాన్ని పఠిస్తూ 108 ప్రదక్షిణలు చేసి నైవేద్యాన్ని సమర్పించి ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. Subscribe Chaganti Malathi Telugu.